హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఏంటి ఏమో నిమ్మకాయలు, అగరబత్తులు, రంగులు చూపిస్తుంది అనుకుంటున్నారు కదా. ఈరోజు మేమైతే పెద్దేవరికి పిల్లనివ్వడం చేస్తున్నాము. పెద్దేవర అంటే కనకదుర్గమ్మ, బానవ్వ దుర్గమ్మ అని కూడా అంటారు. రోజు ఈ అమ్మవారికి కోడితో మొక్కడం, పిల్లనివ్వడం అంటే దానికంటే ముందు బోనం సిద్ధం చేసుకోవాలి. బోనంకి రెడీ చేసుకొని బోనం అక్కడ పొయ్యి మీద పెట్టేసిన తర్వాత మిగతా పని చేసుకుందామని చెప్పేసి ముందు బోనం పెట్టాను. ఇగో నేను ఇక్కడ వాటర్ కలుపుతున్నా కదా, దీన్నే జాజు అంటారు. ఇందులో వాటర్ కలిపి పెద్దేవర గద్దెని మనం అలుక్కోవాలి. అలకడం పాతవి అన్నీ తీసాను. ఇగో ఇప్పుడు జాజుతో వాటర్ కలిపి అలుకుతున్నాను. ఈ అమ్మవారు లంబడి దేవత, కానీ చాలామంది ఇండ్లల్లో ఈ అమ్మవారు కొలువై ఉన్నారు. చాలా మహిమగల్ల తల్లి. ఈ అమ్మవారికి 3 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలకి ఒకసారి కొలుపు కొలుస్తారు. ఎక్కువ మంది ఈ అమ్మవారికి ఆదివారం కానీ బుధవారం కానీ చేస్తారు. ఎందుకంటే మేకను కోళ్ళను కొయ్యడం ఉంటుంది ఈ అమ్మవారికి. ఈ అమ్మవారు నీసు దేవుడండి. ఈ అమ్మవారికి చేసే ముందు మనకు ప్రతి ఒక్కరి ఇంట్లో వాకిట్లో వాకిలి దేవర చేస్తారు. వాకిలి దేవర అమ్మవారికి గొర్రెను కోస్తారు. ఈ అమ్మవారికి అయితే మేకపోతును కోస్తారు. వాకిలి దేవరకి చేసిన అదే రోజు రాత్రి ఈ అమ్మవారి కొలుపైతే ప్రారంభిస్తారు. అమ్మవారికి ఇలా జాజుతో అలికి అలంకరణ చేసి పువ్వులు, గూడ్లు, కొబ్బరికాయలు, గుగ్గిలం వేస్తారు. పట్నంలాగా కింద ముగ్గు వేస్తారు. అది కొలుపప్పుడు అండి. ఇప్పుడైతే మేము కోడిపిల్లతో చేస్తున్నాం, మొక్కుతున్నాం కాబట్టి ఇప్పుడు అదంతా ఏముండదు. మామూలుగా కొలుపు కొలిచేటప్పుడు అయితే ముందు మొత్తం ఇట్లా పట్నంలాగా వేస్తారు. ఇవే రంగులు వేస్తారు, బొట్లు. ఈ అమ్మవారికి చాలా ఇష్టం. పైన ఉట్టి చూపించాను కదా ముందు, ఆ ఉట్టి పైన అమ్మవారికి సంబంధించిన అలంకరణ సామాను మొత్తం పెడతారు కొలుపు కొలిచేటప్పుడు. ఇవి మనం ఇప్పుడు అవి తీయొద్దు. ఇగో ఇట్లా అలికి మొత్తం ముగ్గులు పెట్టి అలంకరణ తర్వాత గాజులు వేసి పువ్వులు, నిమ్మకాయలు, కోడిగుడ్డు ఇవన్నీ పెట్టాలి. ఈ అమ్మవారి కొలుపు అయితే రాత్రి ప్రారంభించి తెల్లవారుజామున వరకు ముగుస్తుంది. తెల్లవారుజామున మేకను కోస్తారు. మేకను కోసిన తర్వాత ఇంటి చుట్టూ రక్తంతో బలి వేస్తారు. ఇలా బలి వేయడం వల్ల ఆ ఇంటికి, ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులకి మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. ఇప్పుడు రాబోయే 6 తారీఖు తొలి ఏకాదశి ఉంది కదా, ఏకాదశి రోజు కోడిపిల్లనిచ్చి ఈ అమ్మవారికి మొక్కాలి. మాకు ఉపవాసం ఉండడం వల్ల మేమైతే బుధవారం అని చెప్పేసి ఈరోజు చేస్తున్నాము. కోడితో గుగ్గిలం వేసాము.
ఇక పైన ఉట్టి ఉంది కదా, ఈ ఉట్టి పైన ఒక కుండ ఉంటుంది. ఆ కుండ లోపల అమ్మవారికి సంబంధించిన అలంకరణ సామాన్ మొత్తం పెడతారు. అమ్మవారి కోసం వండిన బోనాన్ని నైవేద్యంగా సమర్పించి కోడితో మొక్కాలి. మీకు నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై దుర్గమ్మ తల్లి, జై.